నమస్తే అండి, నేను మీ డాక్టర్ ఇందిరా. ఈరోజు ప్రెగ్నెన్సీ కోసం చూస్తున్న జంటల్లో ఏదైనా హార్మోన్ టెస్ట్ మనం చేయించాలంటే ప్రథమంగా thyroid hormone టెస్ట్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. thyroid అంటే ఏంటి అంటే, thyroid అనేది ఒక డిసీజ్ లాంటిది కాదు. thyroid అనే ఒక గ్రంథి మొత్తం బాడీ సిస్టమ్ అంతటిని కూడా కంట్రోల్ చేస్తుంది. అన్ని సిస్టమ్స్ని, సిస్టమ్ స్లోగా అన్నా రన్ చేయడం, సిస్టమ్ అన్నా స్పీడ్ అయినా అవడం. ఎక్కువగా మనకి స్లోగా సిస్టమ్ రన్ అవడం అనేది ఉంటుంది. అది ఏంటి అంటే హైపోథైరాయిడిజం అంటాం. జనరలైజ్డ్గా ఇప్పుడు మనకి ఎలాగా తెలుస్తుంది అంటే thyroid సమస్య ఏమన్నా ఉంది జనరలైజ్డ్గా అంటే బరువు పెరగడం, సరైన ఆకలి లేకపోవడం, జుట్టు రాలిపోవడం లాంటివి, మలబద్ధకం లాంటిది ఉండడం, ఇలాగా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి thyroid ఉన్న వాళ్ళకి. అయితే ఇప్పుడు నేను పర్టికులర్గా ఉన్న గర్భాశయాన్ని వ్యవస్థకి సంబంధించి చూస్తే thyroid సమస్య ఉండడం వలన మెన్సెస్ అనేది ఇర్రెగ్యులర్గా ఉండడం అనేది ప్రథమంగా చెప్తూ ఉంటారు. పీరియడ్స్ అనేవి జనరల్గా 28-30 రోజులకి రాకుండా లేట్గా రావడం, 45 రోజులు దాటాక రావడం అనమాట, ఆలిగోమెనోరియా అంటాం. ఎందుకంటే ఈ thyroid డైరెక్ట్గా LH అనే హార్మోన్ లెవెల్స్ని డిస్టర్బ్ చేస్తుంది, ఈస్ట్రోజన్ లెవెల్స్ని కూడా బాగా డిస్టర్బ్ చేస్తుంది. అందుకే ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం అండ్ ప్రెగ్నెన్సీస్ ఒక్కోసారి మిస్క్యారేజ్ అయ్యే రిస్క్ కూడా ఉంటుంది. సెకండ్ ఇంప్లాంటేషన్ అంటాం, నిలబడకపోవడానికి ప్రాబ్లం క్రియేట్ చేయడానికి హైపర్ ప్రొలాక్టినిమియా అని కొన్ని హార్మోన్ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడం వల్ల thyroid అనే దానికి ప్రెగ్నెన్సీ రాకపోవడానికి డైరెక్ట్గా కాజ్ కాకపోయినా ఒక కో ఫ్యాక్టర్ లాగా ఇది కూడా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడంలో కొంచెం కష్టం అయితే కలుగుతుంది. సో ఒక లిమిట్ అనేది మనం తెలియాలి. TSH లెవెల్స్ని జనరల్గా మనం చూసుకుంటాం అనమాట. ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే కపుల్స్కి TSH levels ఎప్పుడైనా కానీ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే కపుల్స్కి 3 లోపు అనేది ఉంటే మాత్రం బాగుంటుంది. ఒకవేళ కనుక ఎక్కువ ఉంటే కనుక లీవోథైరాక్సిన్ హార్మోన్ ఒకటి సప్లిమెంట్ చేస్తాం. అలాగే ఇది ప్రెగ్నెన్సీ ఇది కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా 30 to 50% dose కూడా పెంచుకోవాల్సి ఉంటుంది. thyroid సమస్య ప్రెగ్నెన్సీలో ఉండడం వల్ల కూడా మిస్క్యారేజెస్ సరిగ్గా కంట్రోల్ అయినప్పుడు మిస్క్యారేజ్ రిస్క్ ఉంటుంది. సెకండ్ ఇది బీపీలో, షుగర్లో అన్నెసరీగా ఏదైనా ఉమ్మనీరు తక్కువ ఉండడం, కొంచెం సడన్ ఇంట్రైట్రిన్ డెత్స్ ప్రాబ్లం కూడా ఉంటుంది. ప్రెగ్నెన్సీలో కూడా ఎవ్రీ 6 to 8 weeks 2 నెలలకు ఒకసారి thyroid కూడా కంట్రోల్ ఉందా లేదో చూసుకోవాలి. thyroid లో మళ్ళీ లిమిట్స్ వేరు, 2.5, 3 లోపే అంటాం ప్రెగ్నెన్సీ అయితే. ఎలా చెక్ చేసుకోవాలి. అదే మగవాళ్ళ దగ్గరకు వస్తే కనుక thyroid సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఇలా ప్రెగ్నెన్సీ కోసం రావడానికి కొంచెం ట్రబుల్ అవుతూ ఉంటుంది. సో thyroid అనేది వీళ్ళకి TSH levels కూడా వీళ్ళకి కూడా ఏమైనా 7 పారామీటర్స్ అబ్నార్మల్గా ఉంటాయి. మోటిలిటీ ఫ్యాక్టర్ కానీ కౌంట్స్ కూడా తక్కువ ఉన్న వాళ్ళకి ఇది కూడా చేసుకోవాలి. ఎందుకంటే thyroid సమస్య ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఈ టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటుంది. వాళ్ళకి సెక్స్ తో ఉండాలి అన్నది కూడా తక్కువగా ఉంటుంది, డిజైర్ కూడా. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని కరెక్ట్ చేసుకుంటే వీళ్ళిద్దరికి కపుల్కి మనకి 3 to 6 మంత్స్లో చక్కగా ప్రెగ్నెన్సీస్ వచ్చేస్తాయండి. Thank you.